Hi friends, this is Ramu. Welcome to Ramabanam 100X. Friends, ఇది ఒక టిపికల్ వీడియో. అంటే నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో binary model, level model, unilevel model, అదేవిధంగా డొనేషన్ మోడల్, పిరమిడ్ మోడల్, అదే ఆటోఫిల్, కంపెనీ పూల్, ఇలాంటి రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా నెట్వర్క్ మార్కెటింగే. మనం చేసేదే నెట్వర్క్ కాదు. అంటే మనం ఏదైతే కంపెనీలో ఉన్నామో అదొకటే నెట్వర్క్ చేయట్లేదు. ఇంకా చాలా కంపెనీలు చాలా ప్లాన్స్తో, చాలా మోడల్స్తో ఈ రోజున బిజినెస్ చేస్తున్నాయి. అయితే యాజ్ ఏ లీడర్గా, యాజ్ ఏ సక్సెస్ఫుల్ పర్సన్ కావాలని ఎవరైతే కలలు కంటున్నారో మనకి ఏ మోడల్ మీకు అవసరం, అసలు ఏ మోడల్ మంచిది నన్ను కొంతమంది అడిగారు. ఏ మోడల్ మంచిది? binary మంచిదా, లెవెల్ మంచిదా, యూనిలెవెల్ మంచిదా, లేకుంటే ఆటోఫిల్, ఇలా మోడల్స్ ఉన్నాయి కదా, ఏది మంచిది? ఇక్కడ ఏది మంచిది అంటే ఎవరు కూడా క్లియర్గా సాలిడ్ ఇది అని చెప్పటం అనేది అన్నారు అంటే అది రాంగ్ అవుద్ది. ఎందుకంటే ఏ మోడల్ అయినా అది యాజ్ పర్ మన కన్వీనియంట్ ఏదైతే ఉందో యాజ్ పర్ మన కన్వీనియంట్ ప్రకారంగా దాన్ని తీసుకోవాలి, దాన్ని స్టడీ చేయాలి, దాన్ని ఆలోచించాలి. మీకు ఏది సూటబుల్, ఏది కావాలో మీరు చూసుకోవాలి. ఏది మంచిది అంటే కంపెనీలు రకరకాల మోడల్లో వస్తూ ఉంటాయి. కొన్ని కంపెనీలు బైనరీలో వస్తాయి, కొన్ని కంపెనీలు లెవెల్లో వస్తాయి, కొన్ని కంపెనీలు పిరమిడ్ మోడల్లో వస్తాయి, ఆటోఫిల్ వస్తాయి, కంపెనీ ఆటో పూల్ వస్తాయి. ఏమండి, అదేవిధంగా నేను చెప్పాను కదా గివ్ అండ్ టేక్ ఆ మోడల్ వస్తాయి, లేకుంటే కొన్ని లోన్ కంపెనీలు వస్తాయి. ఇవన్నీ కూడా నెట్వర్కే. నెట్వర్క్ అంటే పర్సన్ నుంచి పర్సన్కి షేర్ చేసే ప్రోగ్రామ్. ఒక పర్సన్ నుంచి వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి షేర్ అవ్వాలి. ఇవన్నిట్లో కూడా పర్సన్ టు పర్సన్ షేర్ చేసే ప్రోగ్రామే ఇదే నెట్వర్క్ అంటే. లెవెల్ బై లెవెల్ మనం షేర్ చేస్తూ టీం బిల్డ్ చేయటం. అయితే వీటిలో ఏది మంచిది అనే క్వశ్చన్ వేస్తే మంచిది ఇది అంటానికంటే కూడా మీకున్న కన్వీనియంట్ని బట్టే ప్లాన్ చేసుకోవాలి. సపోజ్ binary దాని మీద అవగాహన కావాలి మీకు. ఏది మంచిదో తెలియాలంటే దాని మీద మీకు అవగాహన కావాలి. సపోజ్ binary, ఈ binary మోడల్ అంతా ఏమంటే కేవలం binary అంటే అర్థమవుతుంది మీకు, ఇద్దరిని మాత్రమే ఇవ్వాలి. అంటే I mean మీరు ఫ్రంట్ లైన్లో ఇద్దరికి మాత్రం స్పాన్సర్ చేయాలి, వాళ్ళు మీ అసోసియేట్స్, మీ డౌన్ లైన్. ఓకే, వాళ్ళిద్దరి ద్వారా సేమ్ ఇదే ప్రోగ్రామ్ని డూప్లికేట్ చేయాలి. నలుగురు వస్తారు, వాళ్ళ ద్వారా మళ్ళీ చెరో ఇద్దరు నలుగురు, ఆ నలుగురు ద్వారా మళ్ళీ డూప్లికేషన్ చేస్తే 8 మెంబర్స్, 8 మెంబర్స్ని డూప్లికేట్ చేస్తే 16 మెంబర్స్. అట్లా 2 మ్యాట్రిక్స్లో ఏమంటే binary ప్రోగ్రామ్ అనేది ఎక్స్పాండ్ జరుగుద్ది, అది డెప్త్లో జరుగుద్ది.
అయితే కేవలం ఇద్దరు వ్యక్తుల్ని స్పాన్సర్ చేసి తద్వారా రెండు గ్రూపుల్ని, రెండు ఆర్గనైజేషన్ని, రెండు జోన్ని కూడా బ్యాలెన్స్ చేయటమే binary మోడల్. అంటే ప్రతి పర్సన్ జాయిన్ అయ్యేటప్పుడు ఆ టర్న్ ఓవర్ జాయిన్ అవ్వటం ద్వారా జరిగే టర్న్ ఓవర్లోంచి మనకి మ్యాచింగ్ ఇన్కమ్ ఇస్తుంది కంపెనీ, మ్యాచింగ్ ఇన్సెంటివ్ ఇస్తుంది. ఆ మ్యాచింగ్ ఇన్సెంటివ్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనేది మీకు క్లియర్గా క్లారిఫికేషన్ ఉంటే binary అనేది మీకు ఈ రకంగా అర్థమవుతుంది. ఇలా కాకుండా ఏదో అట్లా ఏదో జాయిన్ చేయాలి అట్లా మోడల్ ఏదో చేసుకుంటూ వెళితే కొంతమందికి అంటే ఒక పక్క ఎక్కువ అవుతుంది, పక్క తక్కువ అవుతుంది, బ్యాలెన్స్ అంతే కరెక్ట్గా వెళ్ళదు. 2, 4, 8, 16, 32, 64 అట్లా వెళ్ళదు. కొంతమంది బాగా యాక్టివ్గా చేసే లైన్ ఉంది అంటే ఆ జోన్ బాగా ఫాస్ట్గా వెళ్తుంది, కొంచెం వీక్గా చేసేవాళ్ళు మెల్లగా చేసేవాళ్ళు కొంచెం స్లోగా ఉంటుంది. ఈ రెండింటిని కూడా స్టీరింగ్ మీ చేతిలో ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా మీరు బ్యాలెన్స్ చేస్తే you will get success in binary project. అయితే ఆ స్టీరింగ్ జాగ్రత్తగా బ్యాలెన్స్ చేయకపోతే మాత్రం మీరు బైనరీలో ఫెయిల్ అయ్యారు అన్నట్టు అంతే కదా. అంతే, యాక్చువల్గా అదే జరుగుద్ది. ఆ కంపెనీ ఆ binary మోడలే అంత, దాన్ని రెండు పక్కల కూడా బ్యాలెన్స్ చేయాలి. ఒక తీగ కట్టి తీగ మీద ఒక స్టిక్ పట్టుకొని ఆ సర్కస్ వాళ్ళు నడుస్తూ ఉంటారు. ఏం చేస్తారు, ఎట్లా నడుస్తారు, ఎలా బ్యాలెన్స్ చేస్తారు? It's nothing but binary. మీకు అర్థం ఉందంటే ఎటు వెయిట్ ఉందో అటు వెయిట్ ఇటు పెట్టడానికి చూస్తారు, ఇటు వెయిట్ ఉంటే ఇటు వెయిట్ పెట్టడానికి చూస్తారు. అప్పుడు మాత్రం ఆ పర్సన్ కరెక్ట్గా నడిచి వెళ్ళగలుగుతాడు తీగ మీద. సో ఆ వెయిట్ని ఏ విధంగా బ్యాలెన్స్ చేస్తూ లెఫ్ట్ రైట్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ యొక్క వాకింగ్ కొనసాగిస్తాడో binary కూడా సేమ్ టు సేమ్ అంటాను నేనైతే. అంటే అలా బ్యాలెన్స్ చేస్తేనే బైనరీలో సక్సెస్ అవుతారు. అంటే డెప్త్ వచ్చేసి అన్లిమిటెడ్, వైడ్ వచ్చేసి ఓన్లీ 2, ఇద్దరు వ్యక్తులే. ఆ ఇద్దరు వ్యక్తులు ఎంచుకునేటప్పుడు కూడా సేమ్ టు సేమ్ సెలెక్షన్ కరెక్ట్గా ఉండాలి. మీ వరకు మీరు ఇద్దరిని కరెక్ట్గా సెలెక్ట్ చేయాలి. మీరు ఎలా ఎంత కేర్ఫుల్గా సెలెక్ట్ చేస్తారో వాళ్ళిద్దరు కూడా అంతే కేర్ఫుల్గా వాళ్ళిద్దరిని కూడా సెలెక్ట్ చేయమనే విషయం మీరే సజెస్ట్ చేయాలి, మీరే దగ్గరుండి చూడాలి, అంతా మీరే పర్యవేక్షణ చేయాల్సి ఉంటుంది. అప్పుడే కదా మీకు మంచి టీం బిల్డప్ అయ్యేది. లేదు అనుకుంటే వాళ్ళు చేసుకుంటారు, బట్ మీకున్న నాలెడ్జ్ వాళ్ళకి లేకుండా ఉండొచ్చు, తద్వారా వాళ్ళు ఏదేదో చేయొచ్చు. కాబట్టి అలా చేయకుండా మీరు ఒక కేర్ఫుల్గా వాళ్ళని సజెస్ట్ చేయాలి. వాళ్ళని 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 వీళ్ళంతా కూడా మీ యొక్క సామ్రాజ్యం, మీ వ్యాపార సామ్రాజ్యం అని మీరు భావించాలి. వాళ్ళందరూ కూడా మీరు హెల్ప్ఫుల్గా ఉండాలి. అప్పుడు మీరు బైనరీలో సక్సెస్ అవుతారు కదా. Binary అయితే బైనరీలో మ్యాక్సిమం సీలింగ్స్ ఉంటాయి. అన్లిమిటెడ్ డెప్త్ ఉంది కాబట్టి దీంట్లో సీలింగ్ పెడతారు. డైలీ కావచ్చు, వీక్లీ కావచ్చు, మంత్లీ కావచ్చు. సో ఆ విధంగా దాంట్లో మనం గెయిన్ అవుతాం. నెక్స్ట్ లెవెల్ ప్రోగ్రామ్. దీంట్లో ఏంటి అంటే లెవెల్ ప్రోగ్రాంలో ఈ మ్యాచింగ్ అనే కాన్సెప్ట్ ఇక్కడ లేదు. ఓకే, అయితే లెవెల్ ప్రోగ్రాంలో పర్సన్ని స్పాన్సర్ చేస్తాం. ఆ పర్సన్ ద్వారా రెండో వ్యక్తి లేదా మూడో వ్యక్తి, నాలుగో వ్యక్తి అలా కింద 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 కిందకి పోయేలాగా ఏదైనా సరే నెట్వర్క్ అలా కిందకి పోతూనే ఉంటుంది. అయితే లెవెల్ ప్రోగ్రాంలో ఉన్న ఒక విషయం ఏంటంటే డెప్త్ అనేది కిందకి వెళ్ళే డెప్త్ ఏదైతే ఉందో అది లిమిట్గా ఉంటుంది, వైడ్ అనేది అన్లిమిటెడ్గా ఉంటుంది. బైనరీకి దీనికి క్వైట్ ఆపోజిట్ అండి. బైనరీలో విడ్త్ అనేది లిమిట్గా ఉంటుంది, డెప్త్ అనేది అన్లిమిటెడ్ ఎలా ఉంటుందో ఓన్లీ 2. అదే లెవెల్ ప్రోగ్రామ్ వచ్చేటప్పటికి వైడ్ అనేది అన్లిమిటెడ్గా ఇస్తాడు, డెప్త్ అనేది ఒక లిమిటెడ్ లెవెల్స్ వరకే ఇవ్వగలుగుతారు. ఓకే, అయితే ఈ యొక్క లెవెల్ ప్రోగ్రామ్ ఒక బెనిఫిట్ ఏంటంటే సింగిల్ లైన్ మీద కూడా వాళ్ళు ఏదైతే ఆ లెవెల్ మీద ఎంత అయితే కమిషన్ కేటాయించారో ఆ కమిషన్ మీకు రిఫ్లెక్ట్ అవుతుంది 100%. ఆ లైన్ మీద కూడా 10 లెవెల్స్ ఇచ్చినా, 12 లెవెల్స్ ఇచ్చినా, 15 లెవెల్స్ ఇచ్చినా మీకు ఆ ఎన్ని లెవెల్లో ఆ కమిషన్ అంతా అనేది మీకు ఆ సింగిల్ లైన్ మీద కూడా ఇన్కమ్ వస్తుంది. ఇలాంటి సింగిల్ లైన్స్ ఎన్ని డిజైన్ చేసుకోవచ్చు అంటే 100% చాయిస్ మీది. 2 పెట్టండి, 4 పెట్టండి, 40 పెట్టండి, 100 పెట్టండి, 1000 పెట్టండి, 10,000 పెట్టుకోండి. వైడ్గా ఈ వైడ్గా ఉన్న దాంట్లో అంటే ఎక్కువగా కమ్యూనిటీని బాగా డెవలప్ చేసే ఆలోచన ఉండి అంత కమ్యూనిటీని అంత సర్కిల్ బాగా ఉండి ఎక్కువగా కాంటాక్ట్లు కలిగిన వాళ్ళు ఈ వైడ్ ప్రాజెక్ట్లో సూపర్ డూపర్ సక్సెస్ అయిపోతారు. ఎందుకంటే డెప్త్ పని లేదు ఇంకా వీళ్ళకి. ఈ వైడ్ ఎక్కువైతే ఫిల్ చేస్తారో ఆ డెప్త్లో ఒక లిమిటెడ్ లెవెల్స్ ఇచ్చినా కానీ వాళ్ళు ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతారు. బట్ బైనరీలో అలా కాదు. బైనరీలో అంటే ఓన్లీ 2 మెంబర్స్ని ఇవ్వాలి, తీసుకుంటాం. ఇంకా రిమైనింగ్ ఉంటే ఎటు బ్యాలెన్స్ తక్కువ ఉంటే అటు పక్క మనం రిక్రూట్ చేసుకుంటూ స్పిల్ వేసుకుంటూ అట్లా ఆ డెప్త్ని మెయింటైన్ చేయాలి. టోటల్గా 2 భాగాల్ని, 2 జోన్స్ని మనం అక్కడ బ్యాలెన్స్ చేయాలి. 2 జోన్స్ని బ్యాలెన్స్ చేయటం అంటే when compare with 10 levels, 10 legs, 20 legs వీటితో చూస్తే 2 ఈజీ అనిపిస్తుంది. బట్ ఇక్కడైతే డెప్త్ అన్లిమిటెడ్, ఇక్కడైతే వైడ్ అన్లిమిటెడ్. ఈ రెండు మీకు మైండ్లోకి ఎక్కిందంటే ఏది మీకు కన్వీనియంటో మీరు చూస్ చేసుకోవచ్చు. ఓకే, <coughs> నెక్స్ట్ పిరమిడ్ మోడల్ కానీ లేకుంటే ఆటోఫిల్ సిస్టమ్ కానీ వీటినైతే అది యాక్చువల్గా అదంతా ఆరోగ్యకరమైన ప్రోగ్రామ్స్ కాదు అని నాకు కొంచెం డౌట్ అవి. ఎందుకంటే వరల్డ్ వైడ్గా వాటిలో ఎక్కువ సక్సెస్లు కాలేదు. అదేవిధంగా ROI ఉంటుందండి, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్. ఇది కొంచెం జాగ్రత్తగా వినండి. ఈ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అంటే మీరు 10,000 పెట్టవచ్చు, 20,000 పెట్టవచ్చు, 1,00,000 పెట్టవచ్చు, 10 లక్షలు పెట్టవచ్చు. మీరు ఎంత పెట్టినా మీరు తీసుకెళ్ళిన డబ్బుల్ని వాళ్ళు సేవింగ్ చేసి మీకు డైలీ ఇంత ఇస్తాము అంటారు, లేకపోతే వారానికి ఇంత ఇస్తాము అంటారు, నెలవారీ ఇంత ఇస్తాము అంటారు. అయితే చాలామంది లీడర్స్ ఏం చేసి ఇస్తారు వీళ్ళు అడగరు. నువ్వు ఏం చేసి మాకు ఈ డబ్బులు మాకు రెవెన్యూ జనరేట్ చేసి ఇస్తావు అనే మాట చాలామంది లీడర్స్ అడగరు. ఇప్పటికీ కూడా సీనియర్ మోస్ట్ లీడర్స్ వాడు ప్లాన్ ఇలా ఏదైతే ఉందో ఆ ప్లాన్ మీరు ఫాలో అయిపోవడానికే ట్రై చేస్తారు తప్ప, 1,00,000 పెడితే నాకు డైలీ 1000 రూపాయలు ఇస్తున్నాడు అంటే ఎంత ఇంట్రెస్ట్ ఇస్తున్నాడు, ఏం చేసి ఇస్తున్నాడు, ఓకే నాకు ఇస్తున్నాడు సరే, ఏమండి 1,00,000కి ఇంత ఇస్తున్నాడు అంటే ఒక 10 లక్షలు ఎక్కడో చోట అప్పు చేసి అతనే కంపెనీ వాడే, ఏమండి అదే పని ఏం చేసుకోవచ్చుగా, నాకెందుకు ఇస్తున్నట్టు? <laughs> ఏమండి చిన్న లాజిక్ కదా.
ఇది కూడా ఆలోచించలేని వాళ్ళు ఆ ట్రాప్లో పడి 10,000 పెడతాడు, 1000 10 లక్షలు పెడతాడు, ఏమంటే అవసరమైతే చుట్టుపక్కల వాళ్ళతో కూడా తలో లక్ష కట్టిస్తాడు. ఏమాత్రం తేడా వచ్చినా మొత్తం ఇక్కడ దుకాణం సర్దేస్తాడు ఈయన, ఊళ్ళో ఉండడు కొంతకాలం. జరిగినాయిగా రాష్ట్రాలు, మన తెలుగు రాష్ట్రాల్లో జరగలేదా? నేనేమంటానంటే ఇలాంటి ROI plan even లీగల్గా కూడా అది కరెక్ట్గా కాదు. ఓకే, అయితే ఈ ROI ప్లాన్లో డబ్బులు మనకి పెట్టిన డబ్బులకి రిటర్న్ ఇస్తామనే అది ఆ రైటు ఈ బ్యాంకింగ్ సెక్టార్కి మాత్రం ఉంది. ఆర్బీఐ పర్మిషన్స్ ఇలా ఆ ఛానల్ వేరే ఉంది. బట్ ఈ నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టంలో మనకి ఏదో పెట్టిన దానికి డబ్బులు ఇవ్వటం అనేది 100% ట్రాష్, గుర్తుపెట్టుకోండి. ఇది నా సజెషను, నా ఒపీనియన్ మాత్రమే, ఎవరిని కించపరచాలని కాదు, ఎవరిని తగ్గించాలని కాదు, ఏమీ కాదు. చెప్పాను కదా, మన ఛానల్ అలాంటివి ఉండవు, ఉండనే ఉండవు. ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే ఇక్కడ షేర్ చేసుకోగలుగుతా. మీ ఒపీనియన్ ఏముంటే అక్కడ కామెంట్ బాక్స్లో పెట్టగలుగుతారు తప్ప ఇంకంతమించి ఏం జరగదు ఇక్కడ. నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను, ఏ కంపెనీ ఉద్దేశించి అంతకంటే కాదు, మనకు అవసరమే లేదు. సో ఈ పాయింట్ మీరు జాగ్రత్తగా ఫాలో కండి. ఎట్టే పరిస్థితిలో మనం వేరే వేరే నెగిటివ్గా ఉండే ప్లాన్లు, మనల్ని ఉన్న పళంగా కుబేరం చేస్తామనే ప్లాన్లు, మీకు భవిష్యత్తు మీకు జాతక చక్రం ప్రకారంగా మారిపోయే అష్టలక్ష్మీదేవి మీకు ఈ ప్రాజెక్ట్ ద్వారా వచ్చిందనే మాటలు ఎట్టి పరిస్థితుల్లో వినకండి, నమ్మకండి. కష్టే ఫలి, కష్టపడాలి, దేంట్లో అయినా సరే కష్టపడాలి, చెమటోడ్చాల్సిందే. బట్ దీంట్లో ఏంటంటే ఒక స్మార్ట్ వర్క్, హార్డ్ వర్క్ కాదు. ఏమండి, 6 అడుగుల గుయ్యిని ఏమండి 5.5 అడుగులు ఉండే మనిషి ఒక హాఫ్ ఫీట్ విడుతుతో తీసుకుంటూ వెళ్తాడు. అదే కష్టం, మీదా కష్టం, ఎంత కష్టం అండి అది. ఏమండి, ఇట్లా ఉంటారు మనుషులు, వాళ్ళు సన్నగా ఉంటారు. అంటే వాళ్ళ బాడీలో ఏ ఫ్యాట్ ఏమి ఉండదు ఇంకా. అంటే కాయ కష్టం అంటే అది కష్టం అనమాట. కానీ వాళ్ళకి రోజు కూలి ఎంత వస్తుంది ఏమండి? ఒక స్మార్ట్ వర్క్ చేసి అంత కష్టం లేకపోయినా సరే ఒక టెక్నికల్గా ఆలోచించే నెట్వర్క్ లీడర్కి ఎంత ఇన్కమ్ వస్తుంది? నెలకి 10 లక్షలు, 20 లక్షలు, కోటి రూపాయలు తీసుకునే వాళ్ళు ఉన్నారు. 1.5 కోట్లు, 2 కోట్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు. నెలకి 10 కోట్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు ఈ రోజున. రీజన్ ఏంటి అంటే అదే అండి, స్మార్ట్ వర్క్. ఇది కూడా వర్కే, బట్ ఈజీ మనీ కాదు. ఈజీ మనీకి స్మార్ట్ వర్క్కి చాలా చాలా తేడా ఉంది. ఈజీ మనీ వేరే, స్మార్ట్ వర్క్ వేరే. ఈజీ మనీ అనే ట్రాప్లో పడి చాలామంది ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువ ఎక్కువగా పెట్టి ఏమంటే కంపెనీ ఏదైనా కొంచెం దుకాణం సర్దేసిందంటే వీళ్ళు నెత్తి మీద సింగేసేస్తారు. కాబట్టి నేనేమంటానంటే అలాంటి సెలక్షన్ కాడ, అలాంటి చూసింగ్ కాడ జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా ఉండండి. అసలు మార్కెట్లోకి ఎందుకు వచ్చామండి? డబ్బులు సంపాదించడానికి, డబ్బులు పెట్టడానిక? కొంతమంది పెడతానే ఉంటారు, అదేంటో దౌర్భాగ్యం. డబ్బులు పెడతానే ఉంటారు, పెడతానే ఉంటారు, పెడతానే ఉంటారు. సంపాదించేటప్పుడు అది కూడా పూర్తిగా పెట్టిన తర్వాత అప్పుడు ఎప్పుడు వస్తాయంట డబ్బులు? ఎవడు నమ్ముతాడు? అప్పుడు రాజు ఎవడు, మంత్రి ఎవరు?
కాదు కదా. సో నేనేమంటానంటే 100% మీరు కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రోగ్రామ్ వినేటప్పుడు మనసుతో వినండి, ఎమోషనల్గా వినండి, దానికి ఆ విధంగా కనెక్ట్ అవ్వండి. బట్ డిసిషన్ తీసుకునేటప్పుడు మీ మైండ్ని వాడండి. ఎందుకంటే ఇది మంచి చెడ్డలు చెప్తుంది. మీ మనసు అయితే మంచి చెడ్డలు చెప్తుంది, ఎమోషన్ ఫీల్ అవుద్ది అంతే. మీ కానీ మీ యొక్క స్పాన్సర్ కానీ మంచి రక్తి కట్టించే మంచి డైరెక్టర్ లాంటి వ్యక్తి అయి ఉండి మీకు కళ్ళ కట్టినట్టు చూపించాడు అనుకోండి, ప్రాజెక్టు ఒక కళ్ళకు కట్టినట్టుగా భవిష్యత్తు చూపించాడు అనుకోండి, ఆ ఎమోషనల్ కనెక్ట్ ఏమవుద్దంటే ఫోన్పే ఉంటే 10,000 కొట్టేస్తారు. అలా వద్దు, వినటం ఎమోషనల్గా విన్నా కానీ డిసిషన్ మాత్రం మైండ్తో ఆలోచించడం. ఇది ఏం చెప్తుందంటే మంచి ఏది చెడ్డేదో కొంచెం చెప్పడానికి ట్రై చేస్తుంది మన మైండ్. మనసు చెప్పదు, అట్లా ఎమోషనల్గా కనెక్ట్ అవుద్ది అది. సో ఆ విధంగా డిసిషన్ తీసుకోండి. ఇలాగా నేను చెప్పిన మన వీడియోస్లో మ్యాక్సిమం ఈ how to selection company అనుకోండి, how to select leaders అనుకోండి, ప్లాన్ అనుకోండి, ఇలాంటి ప్రాజెక్టులు బైనరీయా, లెవెలా, లేకుంటే ఇంకోటా, లేకుంటే గివ్ అండ్ టేకా, ఇలాంటి మోడల్ ఏదైనా అనుకోండి, ప్రతిదానిగా కూడా మీ మైండ్ ఉపయోగించి టెక్నికల్గా 1-2 సార్లు పేపర్ మీద గీసుకొని ప్రాక్టికల్గా ఆలోచించి ఇది ఎంతవరకు ముందుకెళ్ళగలుగుతారో మీకు మీరుగా నిర్ణయించుకొని దాన్ని బట్టి మీ స్పాన్సర్తో మీరు డిస్కస్ చేయండి. అంతే తప్ప ఎమోషనల్గా మాత్రం ఎప్పుడు కూడా సైన్ అప్ చేయకండి. అలా చేయటం వల్ల ఎట్టి పరిస్థితిలో అంటే సక్సెస్ రేట్ తగ్గిపోద్ది. అలా 10 మంది చేశారంటే 10 మంది ఫెయిల్ అవుతారు, 11వ వాడు ఆలోచిస్తాడా లేదా? నా పాయింట్ అదనమాట. సో ఇక్కడ మీరు ఈ యొక్క కంపెనీస్, ఈ కంపెనీ సెలక్షన్ కానీ కాడ కానివ్వండి, దీని దగ్గర కానివ్వండి, ఈ యొక్క మల్టిపుల్ కంపెనీస్ సెలక్షన్ కార్డు దగ్గర కానివ్వండి, ఈ విధంగా మీరు కేర్ఫుల్గా ఉంటేనే మీరు సక్సెస్ అవుతారు. ఈ విధంగా లేకపోతే మాత్రం సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే లాస్ట్ నా ఎక్స్పీరియన్స్ ఆఫ్ స్పాన్లో అది నేను చూడలేదని మాత్రం మీకు విన్నవిస్తున్నాను. ఇంతకు మించిన అతీతమైన వేరే కొత్త నాలెడ్జ్ మీ దగ్గర ఉంటే అది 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 నా పరిధిలో లేనిది, అది నా పరిధిలో ఉన్న పాయింట్సే మీతో మాట్లాడుతున్నాను. I wish you all success. Thank you, thank you so much. Meet again. మళ్ళీ ఒక స్పెషల్ ఎపిసోడ్తో మళ్ళీ మనం కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనుకుంటే మీ టీంకి స్ప్రెడ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ రిపీటెడ్ మీకు కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.